హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా వాళ్ళంతా కూడా చాలా బాగున్నారు. మా ట్రిప్లో భాగంగా ఇది 4th day అన్నమాట జర్నీ. మేము కర్ణాటకలోని బేలూరులో ఉన్నాము. మార్నింగ్ 4-5కి అయితే వచ్చామండి. ఫ్రెష్గా రెడీ అయ్యాము. దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. చెన్నకేశవుల స్వామి వారైతే ఇక్కడైతే ఉంటారంట. ఇంకో ప్రత్యేకత ఏమంటే మన సూర్యవంశం సినిమా ఉంది కదండి, అందులో కిలకిల నవ్వే కోయిల కోసం సాంగ్ ఇక్కడైతే షూట్ చేయడం జరిగిందంట. గుడి చాలా ప్రాచీనమైంది. నాకు తెలిసినంత వరకు అయితే దీని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళంతా భలే ఆతృతగా ఉన్నారు, అందరూ వెంకటేష్ గారి ఫ్యాన్స్ అన్నమాట. ఎట్లున్నారు మీరంతా? <laughs> అందరూ ఫ్యాన్స్. అప్పట్లో మేము 90s kids, అందుకు. ఇంకా వెనకాలైతే వస్తున్నారు. ఆడ మా వదిన ఎప్పుడు లేటే. ఏం ఏం గుడికి పోయేటప్పుడు సెంటు కొట్టకూడదు వదిన, సెంటు. ఇప్పుడు గుడి చూపిస్తాను మీకు చూడండి. గోపురం అన్నమాట, రాజగోపురము. చాలా బాగుంది. మనము ఇక్కడికి వస్తేనే తెలిసిపోతుంది, అంటే ఆ సినిమాలో పిక్చర్స్ ఉంటాయి కదా, అన్నీ ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు ఆ విషయం కూడా. వాళ్ళు ఏం ఎక్స్ప్రెషన్ లేరు. ఆధార్ మీరైతే చూసుకోవచ్చండి. మీనా గారు బ్లూ డ్రెస్ గాగ్రా చోళి వేసుకొని ఇక్కడైతే ఒక పాటలు వస్తుంది. ఒకసారి ఆ పాటను సెర్చ్ చేయండి. ఇదే అన్నమాట. మళ్ళీ ఎల్లో కలర్ డ్రెస్ కూడా వేసుకొస్తుంది. ఎన్ని డ్రెస్సులు వేసుకొస్తుంది అమ్మ? అన్ని కలర్లు గుర్తుంటాయా? చూస్తే గుర్తుంటుంది. నీకు ఉందా వదిన? నీ మీద నాకు నమ్మకం ఉంది. బ్లూ కలర్ ఫస్ట్ వస్తుంది, నెక్స్ట్ ఎల్లో కలర్. పద్మ, నువ్వు చూసినావా సినిమా, సూర్యవంశం సినిమా షూటింగ్? భలే ఉంది. ఇక్కడేనండి షూటింగ్ జరిగింది. భలే ఉంది. కానీ ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదు. వచ్చి ఈ కోనేరు దగ్గర కూడా 2 సీన్లు అయితే ఉన్నాయి సినిమాలో. చూడండి, మీరు చూడండి, నేను చెప్పేది నిజమా తప్ప అని తెలుస్తుంది. తాంబేళ్ళు ఉన్నాయి.
చెప్పు.
ఇక్కడ సూర్యవంశం మూవీలో కిలకిల నవ్వే కోయిల కోసం సాంగ్ షూట్ చేశారు. అందుకే బాగుంటుంది. మాకు ఇష్టమైన హీరో వెంకటేష్ అందరికీ కూడా అన్నమాట. ఆయన కోసం ఒక పాట పాడాలనుకుంటాండము. అది షార్ట్ వీడియోలో పెడదాంలే నాన్న. తీసుకుని పెడతాం ఫస్ట్.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం మీరు?
మేము వికారాబాద్ డిస్ట్రిక్ట్ కొడంగల్ మండలం.
తీసుకోండి మేడం. ఎంతమంది వచ్చారు?
టోటల్ మేము 9 members teachers, 52 members students వచ్చామండి.
మీకు నచ్చిందా మేడం ప్లేస్?
చాలా బాగుందండి ప్లేస్, వండర్ఫుల్, మార్వలెస్.
ఇక్కడ సినిమా షూటింగ్ కూడా జరిగింది, తెలుసా మీకు?
అవునండి, తెలుసండి.
ఏ సినిమా చెప్పండి? సూర్యవంశం, వెంకటేష్ గారిది.
సూర్యవంశం, ఓకే, అవును, ఓకే ఓకే.
ఇక్కడే పాటంతా షూట్ జరిగింది.
చాలా బాగుందండి ఇక్కడ ప్రదేశాలు చూడడానికి చాలా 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 బాగున్నాయి. రెండు కళ్ళు సరిపోవు చూడడానికి, చాలా బాగుంది, అద్భుతం.
మీ పేరు మేడం?
నా పేరు శుక్లాదేవి, నేను తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను అట్లనమాట. సరే, Okay, thank you అండి.
Thank you madam.
అయితే మేము కోడంగల్ మండలం నుంచి చేశాము. మాది జెడ్పిహెచ్ఎస్ అంగడి రాయచూరు పాఠశాల. అయితే అందరం ఇక్కడ టూర్ 5 రోజుల టూర్కి విచ్చేసాము. అయితే టూర్లో భాగంగా ఈరోజు బేలూరు సందర్శించాము. బేలూరు ఈ ప్రాంతం ఇదంతా, ఈ గుడి, ఈ కట్టడాలు, ఈ శిల్పాలు చూస్తే చాలా అద్భుతంగా చాలా అందంగా అనిపిస్తున్నాయి. మాకు కూడా చాలా సంతోషం అనిపించింది ఇవన్నీ చూడడము. మళ్ళొకసారి ఇటువంటి అద్భుతమైనటువంటి కట్టడాలను చూడడానికి అదృష్టం ఉండాలి. అందరూ మళ్ళొకసారి వచ్చి చూడాలని కూడా అనుకుంటున్నాం అందరం. ఇంకా ఇన్ ఫ్యూచర్లో కూడా పిల్లలకు భవిష్యత్తులో ఈ హిస్టారికల్ ప్లేసెస్ చూపించాలని మా తపన, కోరిక కూడా ఉంది అన్నమాట.
Okay sir, మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
చెల్లె మాట్లాడండి.
చాలా మంది వచ్చారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ మీ పిల్లలేనా?
ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా పిల్లలు అక్కడ కూర్చున్నారు.
ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలు ఇలాంటి ప్లేసెస్ని సందర్శించాలంటే చాలా కష్టము. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలల పిల్లలు ఇటువంటి ప్లేసెస్కు వస్తుంటారు, కానీ ప్రభుత్వ పాఠశాల పిల్లలు రావాలంటే చాలా ఇబ్బంది.
సినిమా తీస్తున్నారు రాండి, సినిమాలు వస్తారు.
సో ముఖ్యంగా ఒకసారి పాఠశాల స్థాయిలో పిల్లలు ఇటువంటి ప్లేస్లు సందర్శించకుంటే నాకు తెలిసి జీవితంలో ఎప్పుడు సందర్శించరేమో నేను అనుకుంటా. అలాంటి ఉద్దేశంతోనే ప్రభుత్వ పాఠశాల పిల్లల్ని ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ సందర్శించడానికి తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, మీరు మంచి పని చేశారు సార్. ఇప్పుడంతా ప్రైవేటీకరణ అయిపోయింది పిల్లల చదువులు. గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంత బాధ్యతగా పిల్లలు రావడం అనేది చాలా మంచి విషయం.
ఎట్లా
ఎప్పుడైనా
ఇక్కడ రాండి, పడతారు టీవీలో వస్తారు సాయంత్రం కన్నడలో.
మేము తెలుగు వాళ్ళమే సార్, ఆంధ్ర.
ఎందుకు సార్ పోయినసారి కనిపించకుండా చేస్తున్నారా?
ఎక్కడ మంచిగా ఎక్కడ పోయింది?
వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూస్తే వాళ్ళు చూస్తారు.
టీవీలో వస్తుందా మేడం సాయంత్రము?
యూట్యూబ్, మీరే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఫోన్లోనే వస్తుంది.
మీరైతే చూసుకోవచ్చండి, నిజంగా ఎవరు యా శిల్పి చెక్కినా కానీ ఇంత అందమైన శిల్పాలని వర్ణించలేం. ఇది వర్ణనాతీతము, అంత అద్భుతంగా ఉంది. ఒకసారి చూస్తే ఎంత అద్భుతంగా చెక్కారో శిల్పాలు అయితే. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది అంటున్నారు కానీ ఇప్పుడు కాదు, కొన్ని యుగాల ముందే, తరాలకు ముందే టెక్నాలజీ మన ఇండియాలో చాలా డెవలప్ అయింది. చాలా అంటే చాలా.
కాకపోతే ఇప్పుడు కరెన్సీ బాగా పెరిగింది, వాల్యూ పెరిగింది, డబ్బుకు వాల్యూ పెరిగింది. కాకపోతే కళా పోషణలన్నీ అప్పట్లోనే చాలా అద్భుతంగా డెవలప్ అయితే అయింది. మీరు చూసుకోవచ్చు. మాకైతే ఏమంటారంటే వావ్ వండర్ఫుల్ అంటారు చూడండి, అట్లా అనిపిస్తుంది. మిషన్తో చెక్కిండేది కాదండి ఇది, చేతులతో చెక్కిండేది. ఇప్పుడు మిషన్లు ఉన్నాయి, అప్పుడు ఎక్కడొచ్చినాయండి తరాలకు ముందు మిషన్లు చెప్పండి. చూడండి, ఇటు చూపించినా, ఇటు చూడండి, ఇక్కడ చూడండి మీరు ఒకసారి, ఇక్కడ చూడండి, చూపించినా చూడండి. ఇక్కడ ఎంత చిన్నగా మనుషుల్ని ఎంత బాగా చెక్కిండారు. ఇదంతా చేత్తో చెక్కిండేది, మిషన్తో కాదు అసలు. ఈ గుడి ఇక్కడేనండి సూర్యవంశం సినిమా షూటింగ్ జరిగినది. నేను ఇప్పుడు సినిమాని ఒకసారి చూసి మళ్ళీ అప్పుడు అనుకుని చెప్పరు ఎవరో కాదు, మా అక్కే చెప్పింది. చూసుకోవచ్చు అక్కడ వెంకటేశ్వర స్వామి, అందరు దేవుళ్ళు ఉన్నారు, అందరు దేవుళ్ళు ఉన్నారు. చూసుకోవచ్చు ఇక్కడ పాదాలు అన్నమాట, స్వామివారి పాదాలు, స్వామివారి పాదాలు ఏమున్నాయండి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ కర్ణాటక బేలూరు, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. చూపించిన మొత్తం చూపించు, మొక్కండి అందరూ స్వామివారి పాదాలకి. కన్స్ట్రక్షన్ కూడా ఇక్కడ ఆగిపోయింది, ఎందుకు అనే విషయం తెలీదు. మీరైతే చూసుకోవచ్చు మీరు. పూర్తిగా వివరించే ఎవరు ఉంది అంటే ఈడ లోపల అభిషేకం చేసే నీళ్ళు అన్నమాట. ఈడ వస్తాయి స్వామివారి నీళ్ళు, అభిషేకం చేసే నీళ్ళు. ఇక్కడ మళ్ళీ కిందకి పోతాయి చూడండి, ఈడ కిందకి పోతాయి, ఈడ కిందకి పోతాయి. చాలా బాగుంది. చూడు ఎంత బాగుందో చూడు. కట్ చేసే షార్ట్ వీడియోకి తీసుకొని ఉన్నా దీన్ని. చూసుకోవచ్చండి ఎంత బాగున్నాయో. కానీ కొన్ని డ్యామేజ్ అయిపోయినాయి ఈ శిల్పాలన్నీ, కొన్ని తరాలు అయిపోయింది కదా టెంపుల్కి, కొన్ని డ్యామేజ్ అయితే అయిపోయినాయి. ఇక్కడంతా పూర్తి పోయింది. ఉండేవి మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంక అంతేనండి, వచ్చేయండి మాతో పాటు. ఇంకా అయిపోయింది వీడియో. స్వామివారిని కూడా చూసుకోవచ్చు మీరు గుళ్ళో. ఓకే రండి.
ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్, తెలంగాణ నుంచి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళైతే సందర్శిస్తూ ఉన్నారు. మేమైతే వెళ్ళిపోతాం. చూడండి. ఇక్కడ నాన్న షార్ట్ వీడియోకి తీసినప్పుడు కట్ చేసేయాలి నేను. Madam bye. ఒక వీడియో అప్లోడ్ చేశాను చూడండి, ఒక వీడియో అప్లోడ్ చేసేసాను. Okay madam. దుముకుదాం రాబడా, ఏం మీకు వయసు అయిపోయిందా? దుముకుదాం రాక. చూసుకోవచ్చు, స్వాములలో పొద్దున్న శరణమైతే చెప్పుకుంటా ఉంటారు. మీరు చూసుకోవచ్చు, కర్ణాటకలో ఓ అందమైన ఇల్లు ఇది. కర్ణాటక ఎక్కడైనా కానీ ఇట్లే ఉంటాయి కర్ణాటకలో హౌసెస్ అన్నీ కూడా.
ఆయన తీయద్దు, ఫస్ట్ తీయండి.
స్వాములది షార్ట్ వీడియో తీసుకో. ఇట్లా నిలువుగా పెట్టి. ఆ?
ಊಟ ಮಾಡ್ರಿ, ಬಾಜು ನೀರು ಮಾಡೈತ್ರಿ, ಕುಡೀರಿ, ತಪ್ಪ ಬರ್ರಿ ಗಾಡ್ಯಾಗ ಬಿಡ್ರಿ.
ಮತ್ತ ಆ ಸ್ವಾಮಿ ತಿಂದ ತಿಂತಾರೆ ತುಡುಗ್ ಮಾಡಿ ಮಾಡಿ.
రేపు నుంచి పెట్టేది మూడు వరుస వరుసగా పెట్టే. కూడా కడగనే లేవాలి. ఎవరికి వద్దంటే.